ఇది మోరీల దుర్వాసన చూడండి ఒకసారి. ఆ? ఈ సుగంధము, ఇలా ఈ మోరీల వ్యవస్థ. ఆ? ఇప్పుడు వాళ్ళు ఉండే ఇండ్లు.
చాలు ఇక ఒక 5-10 సెకండ్లు అయినా ఇట్లా నడుచుకుంటూ పోయేది కూడా జరుగుతుంది.
నేను ఒకదాని నువ్వు ఒకదాని
ఇట్లా దిమ్మ వచ్చింది అనుకో, జర ఇటు పోతాను కొడితే క్లారిటీ. ఇక్కడనే మాట్లాడదామా?
మోరీలు
పట్టుకో పట్టుకో, ఇది
పట్టుకుంటా.
అట్లా పట్టుకొని కాదు, జర గిట్లా పట్టుకో.
ప్రాబ్లం ఉంది. మాకు దోమలు ఉన్నాయి.
ఏం పేరమ్మా మీది?
దుర్గమ్మ.
ఏం దుర్గమ్మ?
బొల్లారపల్ల దుర్గమ్మను. మోరి ప్రాబ్లం మాకు, దోమలు కరిచి చచ్చిపోతున్నాం మేము. మోరి కట్టియాలి మాకు.
మోరి ఒకటే అయిపోతే అయిపోయినా?
మరి ఆ ఇండ్లు కూడా లేవు మాకు, ఇండ్లు లేవు.
ఇంకా కూడా ఏమైనా సమస్యలు ఉన్నాయా?
ఇండ్లు లేవు మాకు, గవర్నమెంట్ నుంచి ఇల్లు లేదు.
ఇప్పుడు ఎన్నేళ్ల నుంచి సమస్య మీకు?
ఎన్నేళ్ళ నుంచి అంటే ఇప్పుడు మస్తు రోజులే.
మస్తు రోజులు అంటే రోజులు అయిందా, సంవత్సరాలు అయిందా?
ఏండ్లు.
సిస్కమలు కూడా లేవు.
ఇప్పుడు దొంగలు పడుతున్నారు. మొన్న మా కోడలు అన్నది ఇంట్లో మేము దాకాన్లు ఉన్నాం, మా ఇంట్లో దొంగలు పడ్డారు. రెండు నాలుగు మళ్ళీ పాడు చేసిర్రు.
సిస్కమలు కూడా లేవు.
మేము ఏ కష్టమో చేసుకొని ఇంట్లో పెట్టుకుంటున్నాం.
పెద్ద ఊరు ఇది. సిస్కమలు లేవు, ఏం లేవు.
అప్పులు పెట్టుకొని ఇప్పులు అప్పులో ఇప్పులో 10 ఇచ్చిన వాళ్ళకి 5, 5 ఇచ్చిన వాళ్ళకి 10 ఇస్తామంటే అక్కడ అవి మా నెత్తికి ఎక్కినట్టు చేసిర్రు. శశి కమలు కూడా లేవు, ఈ స్తంభానికి లేవు, ఆ స్తంభానికి లేవు, ఏ స్తంభానికి లేవు. మళ్ళీ మళ్ళీ మీదకెళ్ళి తూపానికి వెళ్ళి వచ్చిర్రు మాకు. ఎవరు పోలీసు వాళ్ళు ఏం న్యాయం చేయలేరు మాకు.
చూసిరు పోయి.
నేను చూసిర్రు పోయిర్రు. నీకేం కాదమ్మా దుర్గమ్మ, నీకేం కాదు, డోకా లేదు నీకు అని చెప్పిపోయారు అంతే.
ఇంకా ఏమేమి సమస్యలు ఉన్నాయి?
ఇదే డోకా.
మోరు కావాలి మాకు.
ఇక మా ఒక్క ఆ సారు సమస్యలు.
నీళ్ళకు కూడా ప్రాబ్లం ఉంది. నల్లలు కూడా వస్తలేవు.
నీళ్ళు నల్లలు ఆరానికి ఒకసారి వస్తున్నాయి.
నల్లలు కూడా వస్తలేవు మాకు.
నల్లలు కూడా చిన్నడు ఎర్రగా, మరి రానాడు పచ్చగా.
ఈ బస్సు మోరీ కావాలి.
ఈ రెండు మూడు రోజులకు నీళ్ళకి చాలా ప్రాబ్లం ఉంది.
ఇవే సంగతులే మాకు.
ఇప్పుడు ఇంకా వాళ్ళని ఒకరు మాట్లాడతారా?
ఎవరు మాట్లాడతారు?
చెప్పమ్మా. ఈ మోరీ నల్లలు ఇంకా ఈ గ్రూప్ లేకపోతే ఇంకా ఏమైనా సమస్యలు ఉన్నాయా?
గ్రూప్ సమస్యలు ఏమున్నా ఏం చెప్పాలి ఇక?
నువ్వు చెప్పు. అని చెప్పు.
గవే ఇక చెప్పిన ప్రాబ్లం. మోర్లు కావాలి, సిస్కమర్ కావాలి, మాకు నీళ్ళకు చాలా ప్రాబ్లం ఉంది.
ఇల్లు కావాలి, ఇవన్నీ చెప్పు.
ఇక ఇల్లు అంటే ఇల్లు ఉంది.
ఆ.
ఇక
ఇట్లాంటి
అది
నీకైతే ఇల్లు అని చెప్పు.
అన్నట్టుగా వేసిపోయారు ఇప్పటిదాకా.
ఇల్లు లే అని చెప్పు.
మాకైతే ఇల్లు లేదు, మాకేం లేదు. ఈ మోరీల ఇల్లు మాకు ఇన్నే ఉంది జాగా.
బేస్మెంట్ కట్టి మేము ఈమె అమ్మేటప్పుడు కట్టిన బేస్మెంట్ ఇంతవరకు ఇల్లు లేదు.
కాయం కప్పుకున్నాం ఇంకో ఇంట్లో కూడా. మాకేం ఏమి సమస్యలు, మాకు గవర్నమెంట్ ఏమి ఇంత దయం చేస్తలే.
గట్లా.
మాకు గవర్నమెంట్ ఏమి ఇంత దయం చేస్తలే. 5 ఏళ్ళు చెట్ల మీద కూడా చేసినా కానీ మాకేం ఫలితం కాలే.
ఏదంటే ఏది లేదు. మేము ఇద్దరం చెట్ల మీద చేసినాం.
5 ఏళ్ళు చేసిన నర్సరీలా,
చెట్ల మీద అంటే
నర్సరీలో కోపం కాదు, నర్సరీలో.
నర్సరీలా పారక్లా పారక్.
ఇప్పుడు సర్పంచ్ ఎన్నికలు వచ్చినాయి, ఇక ఎల్లుండి ఉన్నాయి. ఇక ఎవరెవరు ఏ అభ్యర్థులు వస్తున్నారు, ఏమేమి హామీలు ఇస్తున్నారు, ఆ హామీలల్లో మీ మోరీ హామీ కూడా ఉంటున్నదా ఉంటలేదా?
వచ్చిన వాళ్ళందరం చెప్తానే ఉన్నాం.
ఇది మొదటిసారి చెప్పుడా, ఇంతకు ముందు కూడా చెప్పి
ఇంతకు ముందు కూడా చెప్పిర్రు, వచ్చిన వాళ్ళకి వచ్చిన వాళ్ళు చెప్తున్నాం కానీ మైకులు అయితే చెప్పలేదు సార్.
ఇప్పుడు మరి మీరు ఎవరిని నమ్మితే పని అవుతుంది అనుకుంటారు?
నువ్వు చెప్తే నీ మాట నమ్ముతున్నావు, నువ్వు చెప్తే నువ్వు మాట, నువ్వు చెప్తే నీ మాట. చేస్తామన్న మాట అది.
మీరు గ్రామస్తులు, మీకు మీరు ఎవరిని నమ్మితే మా పని అవుతుంది?
మీరు అనుకోవాలి.
ఎవరిని నమ్మితే పని అవుతుంది అంటే పాటేలా ఇప్పుడు ఊరంతా మాకు పాటేండ్లే, ఊరంతా పాటేండ్లే, గెలిచిన వాళ్ళంతా పాటేండ్లే అని నమ్మినాం, ఇవాళ దాకా నమ్మినాం. ఇక ఇప్పుడు మాకు నమ్మకం లేదు.
చేస్తామని ముంగడ కాయరు ఓటేస్తారు.
నమ్మకం ఉన్నా లేకున్నా ఓటైతే వేయాలి.
మరి వేస్తాం ఇక, ఎక్కడ వేయాలంటే అక్కడ వేస్తాము ఇక కదా, వేసే ప్రాబ్లం వేస్తాం. మాది మేము మా మీద ఎందుకు పెట్టుకుంటాం ఓటు?
తర్వాత మరి ఓటు ఎవరికి వేద్దామని
అట్లా చెప్తారా? అట్లా చెప్తారా? చెప్పన్నా?
చెప్తారా అంటే చెప్పొద్దు, కరెక్టే. కానీ ఇప్పుడు మీ దగ్గరికి బ్యాట్ గుర్తు వాళ్ళు వచ్చారు. బ్యాట్ గుర్తు వాళ్ళు వచ్చారు.
ఇది
అది ఉండదు, నాది నాకున్నదమ్మా.
ఇది తీసుకొని నువ్వు మాట్లాడు.
నువ్వు నీ బాధ చెప్పు, నువ్వు కూడా ఒక నిమిషం మాట్లాడే.
సార్, నాకు
నువ్వు ఏంది ఇది పట్టుకునే పెద్ద ఇదేమో అది కాదు, బరువు లేదు.
ఒకటే మాట. మాకు ఇగో
జర దూరం పో, జర దూరం పో. ఈడ ముగ్గురం నలుగురం 20 మంది వస్తారు.
ఇగో మా గల్లీ చూడు.
జర దూరం పోతే 10 మంది వస్తారు.
కాదు సార్, ఇగో మా మొదలు చూడు, ఇగో ఇక్కడ చూడు.
కరెక్ట్ అని చూసినాము, అదే చెప్తున్నారు మీ అమ్మలు లేకపోతే నాన్నమ్మలు ఎవరో వాళ్ళు అదే చెప్తున్నారు.
నల్ల సక్కలు మాకు నల్ల సక్కలేవు. ఎప్పుడు మంచిగా చేస్తే మాకు నల్ల
5 ఏళ్ళకి ఒక్కరు, 5 ఏళ్ళకి ఈ పాటేలు, 5 ఏళ్ళకి ఆ పాటేలు వేస్తారు, మంచిగా చేస్తాం, మంచిగా చేస్తాం అని చెప్తున్నారు.
మాకు ఇగో సార్, మాకు ఒక్కటే
ఇప్పుడు చెప్పిందే చెప్పకబ్బా, కొత్తది చెప్పేదానా?
కొత్తది నాకు మోరీలు కావాలి మాకు.
మోరి అయితది, చేస్తారు. ఇంత గట్టిగా ఇంత
అంతే మాకు.
మోపు మీదకి వచ్చినప్పుడు
నల్ల సక్కలు వస్తే మరి మంచిగా ఉండాలి మాకు.
సరే, ఇక మరి మీరు మీకు
చెప్పు,
నాకేం
ఒకరు ఏదైతే బ్యాట్ చెప్పు.
ఒక్క నిమిషం, ఒక్క నిమిషం సార్. ఇప్పుడు ఒక మాట, వీళ్ళందరూ
జర దూరం, అరే 10 మంది వస్తారు, 20 మంది వస్తారు అంటే దగ్గరకు వస్తుంది.
ఒకటి సార్ చెప్పదాకి ఒక్క నిమిషం.
జర దూరం నిలబడు. ఇంకా జర వెనకకు, ఇంకా జర వెనకకు.
సరే. జరగం.
ఒక 10 మంది అన్నా రావాలి, నలుగురు.
అదే ఇప్పుడు సరే వీళ్ళందరూ చేస్తామన్నారు సార్, వీళ్ళందరూ చేస్తామన్నారు. ఇప్పుడు వెంకటరెడ్డి పటేల్ ఏమంటుండంటే నన్ను గెలిపేరి నేను చేపిస్తాను అంటున్నాడు. మాకు ఆయన మీద నమ్మకం ఉంది, అదని మేము ఆయనకు చేసామని మా ఆలోచన ఉంది. అట్లా ఇంతమంది ఇప్పుడు ఇన్ని ఇన్ని సంవత్సరాలు కూడా ఇవ్వటారు, ఇవాళ చేస్తాం రేపు చేస్తాం, ఇప్పుడు 10 ఏళ్ళ క్రితం అవుతుంది, చేస్తలేరు. మరి ఒక మాట సపోజ్ చెప్తున్నా సార్,
మీరు ఎవరినైనా గెలిపించుకోరి, మీరు పని చేస్తారని ఎవరిని నమ్ముతారో వాళ్ళని గెలిపించుకోరి.
మాకు హామీ ఇవ్వాలి, హామీ ఇవ్వాలి.
మాకు
నమ్మకం ఎవరి మీద పెట్టుకుంటారో వాళ్ళు పనిచేయాలి.
మాకు నమ్మితో
మాకు వెంకరెడ్డి పటేల్ హామీ ఇచ్చిండు, నేను గెలిస్తే కంపల్సరీ చేపిస్తాను అన్నాడు వెంకరెడ్డి పటేల్. అందుకే మేము ఆయనకు చేద్దామని అనుకుంటున్నాం. అది
ఇంకా గ్రామం అన్నప్పుడు ఇంకా 12 విషయాలు కూడా ఉంటాయి. మీ మోరి కూడా ఒకటి ఉన్నది, ప్రధాన విషయం అది. దాంట్లో చాలా వాటర్ ఉంటది, ఇంకెన్నో విషయాలు ఉంటాయి.
నీళ్ళు కూడా వస్తాయి.
వాటర్ కూడా కొంచెం తక్కువనే వస్తుంది సార్.
మరి అభ్యర్థి గారు ఉన్నారా ఇక్కడ? అమ్మా రండి, మీరు కూడా రండి, మీరు అందరు రండి. మీరు చెప్తున్నారు కదా ఇవన్నీ సమస్యలు, మీరు కూడా విన్నారు కదా వాళ్ళు చెప్తున్న సమస్యలు. ఇటు ఇటు రండి, ఎలుగుకు రండి, ఎలుగుకుండండి.
అటు నా పేరు అని చెప్పాలా ఫస్ట్?
ఇప్పుడు భయపడే అవసరమే మాకు.
ఇటు తిరుగు, మైక్ ఎక్కడ పట్టుకున్నారు, నువ్వు ఎక్కడ పెట్టినావు?
ఏం కాదు.
ఓకే.
నేను బిఎస్సి.
అది రోడ్ ఇదే.
ఇప్పుడు ఇక్కడ ఏదైతే ఎస్సీ కాలనీలో ప్రధానంగా మోరి ఉన్నది. తర్వాత గ్రామం అన్నప్పుడు ఇంకా ఏమేమి సమస్యలు అన్ని సర్పంచ్ గా పోటీలో ఉన్నటువంటి స్వప్న వెంకటరెడ్డి గారికి బ్యాట్ గుర్తొచ్చింది. అయితే వీళ్ళు ఈ ఎస్సీ కాలనీలో ప్రధానంగా మోరి సమస్య ఉన్నది. ఇంకా మిగతా కూడా ఈ ప్రచారంలో ఎన్నికలలో నిలబడ్డప్పుడు అన్ని ఇండ్లు తిరుగుతున్నప్పుడు వాళ్ళు వాళ్ళు ఎవరెవరు ఏమేమి సమస్యలు చెప్పారు, ఆయా సమస్యలకు తాము ఏ రకంగా నమ్మకము తోని పరిష్కారం చేస్తారనేది తమకు తోచిన ఆలోచనలు కానీ చెప్తారు అభ్యర్థి స్వప్న వెంకటరెడ్డి గారు. అంతకుముందు 1-2 నిమిషాలు ఆ గ్రామస్తులే మిగతా ఓటర్లు కానీ వాళ్ళు కూడా చెప్పాలని చెప్పి ఇంకా మన సమస్యలు కానీ ఏదన్నా.
ముఖ్యంగా RC news యాజమాన్యానికి నమస్కారం. ఈరోజు గోమారం గ్రామానికి వచ్చి ఈ కవరేజ్కి వచ్చినందుకు మీకు ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలియజేస్తున్నాము. గోమారంలో గతంలో సునీతా లక్ష్మారెడ్డి గారు 15 ఏళ్లు పాలించి ఈ ఎస్సీ కాలనీ ఎలాంటి అభివృద్ధి చేయలేదు. అదేవిధంగా గతంలో ఒక టీఆర్ఎస్ లో ఉండి ఓడిపోయిన తర్వాత నిన్న మొన్న కాంగ్రెస్ లోకి వచ్చిన గతంలో పాలించిన 15 ఏళ్ళ సర్పంచి ఈ ఎస్సీ కాలనీ ఏనాడు వచ్చి చూసింది లేదు, చేసింది లేదు. ఇక్కడ మోరీలు కానీ ఇల్లు కానీ ఎలాంటి వాళ్ళకు సదుపాయాలు కల్పించలేదు. అందుకే వాటర్ సమస్య, కాంగ్రెస్ పార్టీ ఇస్తున్నటువంటి ఇందిరా పథకం కింద ఇల్లు కానీ దీపం పథకంలో వాళ్ళకు ఉచితంగా మీటర్లు వస్తున్నాయి. మరియు ఇలాంటి సమస్యలు చాలా ఉన్నాయి. కాబట్టి మేము గిట మా కాంగ్రెస్ పార్టీ నుంచి మా కాన్స్టిట్యున్సీ లీడర్ల యొక్క సహాయ సహకారాలతోని మేము గిట ఒక క్యాండిడేట్ పెట్టుకున్నాము. చదువుకున్న వ్యక్తి ఉండాలి, ఊరు బాగుండాలంటే. చదువుకోని వ్యక్తులు పోటీలో ఉండి తర్వాత వాళ్ళ మీద ఉన్నటువంటి యజమానులు కావచ్చు, వాళ్ళ భర్తలు కావచ్చు, వాళ్ళు ఎన్నుకున్నటువంటి వ్యక్తులు చలామణి చేయకుండా చదువుకున్న వ్యక్తిని సర్పంచ్గా ఎన్నుకున్నట్టయితే గోమారం గ్రామము, ఊరు, పల్లెలు, గల్లీలు, బస్తీలు అందరి పేద బతుకులు బాగుపడతాయనే ఆలోచన విధానంతో మేము ఈరోజు ఈ నిర్ణయం తీసుకోవడం జరిగింది. ఖచ్చితంగా మా యంగ్ లీడర్ వెంకటరెడ్డి స్వప్న గారికి ఖచ్చితంగా మద్దతు ఇచ్చి గెలిపించుకున్నట్టయితే ప్రతి గల్లీలో కానీ వాళ్ళ వాటర్ సమస్య, గల్లీలో అండర్ గ్రౌండ్ డ్రైనేజ్ సమస్య, సీసీ రోడ్ల సమస్య, వీధి లైట్ల సమస్య, ఊరుకు రావాల్సినటువంటి అన్ని వసతులు ఫండింగ్ తెచ్చి ఊరును డెవలప్ చేయాలనే పెద్ద కాన్సెప్ట్తో ఈరోజు ఆలోచన విధానంతో మేము ఈ నిర్ణయం తీసుకొని తన వెంట నడుస్తూ తనకు అండాదండాలుగా ఉంటూ రాత్రింబవళ్ళు కష్టపడి గెలిపించుకొని పనులు చేసుకుంటామని మేము ధైర్యంగా ఈరోజు ముందుకొచ్చి నడుస్తున్నాము. మా అభ్యర్థి వాస్తవంగా చదువుకున్నటువంటి వ్యక్తి, రాజకీయాల అనుభవం లేకున్నా తన భర్త వెంకటరెడ్డి గారు ఇంత ముందుకు ఎన్నో సేవలు చేసి ఎంతో మంది క్యాండిడేట్లను గెలిపించి వాళ్ళు డెవలప్ చేస్తారని నమ్మి మోసపోయిండు కాబట్టే ఈరోజు ఈ నిర్ణయం తీసుకొని ముందుకు రావడం జరిగింది. ఖచ్చితంగా మేము నమ్ముతున్నాం, మా అన్నగారి యొక్క అండదండలతో ఊరు డెవలప్ చేసుకుంటామని మేము మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాం. కాబట్టి ఈరోజు మా సప్నా వెంకటరెడ్డి గారిని బ్యాటు గుర్తు మీద ఓటు వేసి, మీ అమూల్యమైన ఓటు బ్యాటు గుర్తు మీద వేసి మీరు గెలిపించాలని మీ అందరినీ నేను కోరుకుంటున్నాను. Thank you very much.
Okay, మీ పేరు? మాకు తెలియదు, మాకు తెలియదు.
నా పేరు జనార్దన్ రెడ్డి. నేను తన యొక్క వాళ్ళ గ్రూప్ లోని 9th ward నుంచి వార్డు మెంబర్ గా పోటీ చేస్తున్నాను.
ప్యానల్.
సారీ, వాళ్ళ ప్యానెల్లోని 9th ward నుంచి పోటీ చేస్తున్నాను. వారికి సపోర్ట్ గా, వారికి అండగా ఉంటామని, మేము మా వంతు కష్టపడి పనిచేస్తామని తెలియజేస్తున్నాం.
ఓకే, ఇంకో ఒకరు మాట్లాడుతారా? సరే, అభ్యర్థి గారు మాట్లాడతారండి. కొంచెం
నేను మొట్టమొదటిసారిగా సర్పంచ్ అభ్యర్థిగా పోటీ చేస్తున్నాను. ఊరు సమస్యలు అన్ని చూస్తున్నాను కాబట్టి ముందుకెళ్ళి అన్ని చేద్దాం అనేసి అనుకుంటున్నాము. అందరి సపోర్ట్ ఉంటే ఇవన్నీ మేమే చేసుకుంటాము. 15 ఏళ్లుగా సునీతా లక్ష్మారెడ్డి స్వగ్రామమైన గోమారంలో ఏ ప్రాబ్లమ్స్ అట్లానే ఉండిపోయినాయి. వాటర్ ప్రాబ్లం అట్లానే ఉంది, సీసీ రోడ్లు లేవు, డ్రైనేజ్ ప్రాబ్లం కూడా అట్లానే ఉంది. అందుకే మేమన్నా ముందుకొచ్చి ఇవన్నీ చేసుకుందామని చెప్పేసి ఫస్ట్ నేనే నిలబడ్డాను. నేను బీఎస్సీ మ్యాథ్స్ చదివాను.
ఓకే, కానీ ఇప్పుడు మీరు ప్రచారం తిరుగుతున్నప్పుడు ఇంచుమించు నేను 90% తిరిగి ఉంటారు ఈ పాటికి, లేకపోతే 100% కూడా తిరిగి ఉంటారు. మళ్ళీ ఇంకా తిరిగిందే తిరుగుతాం, చెప్పిందే చెప్తాం. ఈ తిరిగినప్పుడు మరి మీకు మీరేమైనా మేనిఫెస్టో లెక్క కొట్టించిర్రా? మీకు ప్రజలు మోరీ నీళ్ళే కాకుండా ఇంకేమేమి సమస్యలు చెప్పిర్రా?
ఇల్లు లేవు, రోడ్లు లేవు.
ఏమేమి సమస్యలు చెప్పారు?
మెయిన్ సమస్య అండర్ డ్రైనేజ్, సీసీ రోడ్లు, ఇందిరమ్మ ఇళ్లలో ఏమైపోయిందంటే కొంతమంది పెద్దందారులు వాళ్ళ వాళ్ళ వ్యక్తులకే ఇందిరమ్మ ఇల్లు ఇవ్వడం జరుగుతుంది.
మళ్ళీ పింఛన్లు కూడా, పింఛన్లు కూడా
పేదవాడికి ఇల్లు రాలేదు.
ఉన్న వాళ్ళకి కూడా తీసేసినారు.
పింఛన్లు గిట వాళ్ళు అనుకున్న వాళ్ళకే పింఛన్ ఇస్తారు, అర్హులైనటువంటి వాళ్ళకి పింఛన్ రావట్లేదు.
అనుకున్న వాళ్ళకే పింఛన్లు, వచ్చిన వాళ్ళకి కూడా కొట్టేస్తున్నారు.
అంత్యోదయ కార్డులు గిట్ట ఏంటంటే వాళ్ళ అనుచరులకు వాళ్ళ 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 వ్యక్తులకే మన అంత్యోదయ కార్డులు ఉన్నాయి. ఇలాంటి నిరుపేదలకు ఈ బస్సులో చూస్తున్నారు మీరు ఇప్పుడు మీడియా సోదరులు. ఈ రోడ్డు ఇప్పుడు వాళ్ళ లీడర్లు ఉన్న గల్లీ చూడండి, ఈ గల్లీ చూడండి, వీళ్ళతో ఓట్లు వేయించుకొని ఈ రోజు చెప్పిన మాట 15 తర్వాత ఎవరు
ఒక్కడే ఒక్కడే మాకు మంచి చేసిన వాళ్ళకు గెలిపిస్తాం. ఎవరైనా సరే మా ఎస్సీ కాలనీ
అయిపోయింది, నువ్వు మాట్లాడినావు,
ఎవరు చేసినా వాళ్ళకు మేము ఇగో మబ్బులు వేసి
సమస్య అనేది
ప్రతి గల్లీలో అడగలు మా నీళ్ళు రావు ఇక్కడ.
ఊరన్నప్పుడు ఇంతమంది ఉన్నారు, ఇన్ని కులాలు ఉన్నాయి, అన్ని బస్తీలు ఉన్నాయి, అన్ని వార్డులు ఉన్నాయి.
సమస్య అనేది లేదా
ఆయా వార్డులల్లో ఇంకా ఏమేమి సమస్యలు ఉన్నాయో ఎన్ని ఉన్నాయో.
అన్ని ప్రాబ్లమ్స్ ఇవి.
మస్తున్నాయి ప్రాబ్లం వస్తున్నాయి.
90% ఈ సమస్యలు ఉన్నాయి. ఇంకోటి ఏంటంటే వాస్తవంగా ఇంకోటి చెప్పుకోవాల్సింది, స్కూల్ పిల్లలకి ఇట సరైనటువంటి వస్తువులు లేవు.
పట్టుకో. అదే అదే ఇంకా వేరే వేరే విషయాలు.
ఒకటి ఏంటంటే గోమారానికి ఒక గొప్ప అవకాశం వచ్చింది, లీడర్లకు గొప్ప అవకాశం వచ్చింది. 10 ఏళ్ల కింద ఒక మండలం చేసుకునే అవకాశం వచ్చిండే. ఇక్కడ వార్డు మెంబర్ నుంచి ఒక నిమిషం, ఇక్కడ వార్డు మెంబర్ నుంచి స్టార్ట్ చేస్తే వార్డు మెంబర్ ఉండే, సర్పంచ్ ఉండే, సర్పంచుల ఫోరం అధ్యక్షుడు ఉండే, మార్కెట్ కమిటీ చైర్మన్ ఉండే, గ్రంథాలయ చైర్మన్ ఉండే, తెలంగాణ రాష్ట్ర తొలి మహిళా కమిషన్ చైర్మన్ ఉండే. అంతమంది ఉన్నప్పటికీ గోమారాన్ని ఎలాంటి డెవలప్ చేయలే. స్కూల్ పిల్లలకు 8 మంది 8 విలేజ్ల స్కూల్ పిల్లలు వస్తారు. ఇక్కడికి. స్కూల్ పిల్లలకు కావాల్సిన మౌలిక వస్తువులు లేవు. పిల్లలకు 10 ఏళ్ళకు కాదు, ఎంత అంత గతంలో ఉన్నటువంటి స్కూలే కొత్త 10 రూమ్ల బిల్డింగ్ కట్టలే.
గాజులు వేసుకోకుండా ఆమె కూర్చుంది.
మన ఊరు సార్ మన ఊరు మనబడి కింద, మన ఊరు మనబడి కింద కేసీఆర్ గారు ఇచ్చినప్పుడు డెవలప్ చేయాలన్న ఆలోచన విధానం లేకుండే. అవన్నీ ఆలోచనలు ఉంటే ఈ రోజు ఎక్కడనే ఉంటుండే గోమారం. క్యాండిడేట్ విలేజ్ ఇదే విలేజ్.
ఈ విలేజ్ కూడా బస్సు సౌకర్యం కూడా
అన్ని రకాల అర్హతలు.
గోమారం సార్ చిన్న జెడ్పీ హై స్కూల్లో టాప్ స్టూడెంట్ 2002-1 batch top student. అదే స్కూల్ చదువుకుంది. అదే స్కూల్ నేను చదువుకున్నా. ఆ రోజు నుంచి ఈ రోజు దాకా 15 ఏళ్ల కాలంలో పెద్ద డెవలప్ అయింది ఏం లేదు. ఎంతో గొప్పగా ఉన్నటువంటి లీడర్లు ఉన్న విలేజ్ ఇలాంటి పరిస్థితి ఉందంటే వాస్తవానికి మాకు సిగ్గుచేటు అనిపిస్తుంది.
లీడర్లు మాత్రం పెరుగుతున్నారు.
ఎవరి బాధ్యత ఇది?
ఇది ఎప్పుడో ప్రాబ్లం సాల్వ్ కావాల్సింది. ఈ రోజు వచ్చి బీసీలకు కానీ ఎస్సీలకు కానీ ఎస్టీలకు కానీ అందరు పెద్ద పెద్ద మాటలు చెప్తారు, అవి సాధ్యమయ్యేటి కావు. ఇప్పుడు వచ్చే లీడర్లు గోమారాలు ఉంటే ఎవరు లేరు. గ్రామ స్థాయిలో ఉన్నటువంటి గ్రామానికి గ్రామ పంచాయతీలో పోటీ చేయాల్సినటువంటి అభ్యర్థులు అవుతారో వాళ్ళు వార్డు మెంబర్లు కావచ్చు, సర్పంచులు కావచ్చు, స్థానికంగా ఉండే వ్యక్తులు కాదు. స్థానికంగా ఉండి సమస్యల పైన మాట్లాడే వ్యక్తులు కాదు. 10 ఏళ్ల కాలంలో, 15 ఏళ్ల కాలంలో మీరు ఏం చేసారో నేను అడుగుతున్నా. ఊరును డెవలప్ చేయాలి కదా. 15 ఏళ్ళు మీరు ఉన్నారు, 15 ఏళ్ళు మీరు ఊరు డెవలప్ చేయాలి కదా. ఆలోచన విధానం ఉండాలి కదా మీకు. ఇప్పుడు చేస్తామని మీరు హామీ ఇస్తారు, మేము ఎట్లా నమ్ముతాం? ఊరిలో ఎట్లా నమ్ముతారు?
ఉన్న డ్యూటీలు అర్థం
చేయాలి కదా, చేస్తే నమ్ముతారు కదా జనాలు. నేను కాదు స్వామి, నేను ఉంటా రేపు ఉండా,
ఎవరైనా కానీ చేసిన వాళ్ళు నమ్ముతారు, చేయాల్సిన బాధ్యత ఉంటది.
చేస్తే నమ్ముతారు. ముఖ్యంగా నేను ఒకటి చెప్పదలుచుకున్నా, డబ్బుకు, మందుకు, ఓట్లకు, ప్రమాణాలకు పోయి వాళ్ళు వేస్తారని మీరు నమ్మి ఓట్లు వేయద్దు.
చెప్పినప్పుడు మరి
ఈ ఓట్లు, డబ్బులు, మందులు అన్ని తీసుకోండి, అన్ని తినండి, అన్ని తాగండి. ఈ డబ్బులన్నీ మీయే, వాళ్ళు దోసుకున్న డబ్బులన్నీ మీయే. మీరు తినిపించే తిండి అంతా వాళ్ళ మనసొమ్మే, వాళ్ళు ఇచ్చే చికెన్ మనసొమ్మే, వాళ్ళు ఇచ్చే మటన్ మనసొమ్మే, వాళ్ళు ఇచ్చే మందు మనసొమ్మే. ఇవన్నీ తీసుకోరి, డబ్బులు తీసుకోరి. కానీ మీరు వేసే ఓటు మాత్రం వెంకటన్న బ్యాటు గుర్తు కోటేయాలి, వెంకటన్న బలపరిచినటువంటి వార్డు సభ్యులకు కోటేయాలి. మీ అందరి పరిష్కారాలు ఖచ్చితంగా చేస్తాం. మీ అందరినీ గుండెలు పెట్టి చూసుకునే బాధ్యత వెంకటన్న తీసుకుంటాడని చెప్పి మీ అందరు తెలియజేస్తున్నాం.
ఎవరికి ఎస్సీ కాలనీ వాసులకు తెలియజేస్తారు.
బ్యాటు గుర్తు అందరి ఊరందరికీ. మీకు అక్కడ రిపోర్ట్ ఇమ్మన్నారు, అక్కడ ఇస్తే పరిష్కారం కాదు.
అదే
గల్లీలోకి వెళ్ళాము, గల్లీలో నేను చెప్పాను, మేమేమంటాం సార్,
అదే అదే ఏ పర్వాలేదు, అదే ప్రాబ్లం లేదు. నేను ఏమంటున్నా అంటే ఒక ఎస్సీ కాలనీకే మనం చెప్తలేం.
ఊరు మొత్తానికి ఈ రిపోర్ట్ ఊరు మొత్తం వస్తుంది కదా.
ఇప్పుడు వస్తుంది, అందరికి వస్తుంది.
Thank you.
Thank you. మంచిదండి, మంచి విషయాలు వాళ్ళ సమస్యలు చెప్పారు. ఆ సమస్యల పరిష్కారానికి కూడా తాము చేయబోయే కృషి చెప్పారు. గతంలో చాలా సమస్యలు ఉండే, అవి ఎక్కడెక్కడనే అట్లనే ఉండిపోయినాయి. ఇప్పుడన్నా తమ అభ్యర్థిని స్వప్న వెంకటరెడ్డి గారిని బ్యాట్ గుర్తు కోటేసి గెలిపించినట్టయితే తమ ఆయా సమస్యలు, అన్ని వార్డులలో ఉన్న సమస్యలు, గ్రామంలో ఉన్న సమస్యలని పరిష్కారం దిశగా కృషి చేస్తామని చెప్పేసి ఇక్కడ వీళ్ళు ఈ అభ్యర్థి వాళ్ళు చెప్తున్నారు. ఇది విషయము. తప్పకుండా ఏదైనా కానీ మాకు వీళ్ళు గెలవాలి వాళ్ళు ఓడాలి మాకేం సంబంధం లేదు. మొత్తానికి గోమారం గ్రామంలో మార్పు, ఈ రోజు ఉన్న మార్పు, ఈ రోజు ఉన్న పరిస్థితికి ఈ ఎన్నికల తర్వాత ఒక 6 నెలలు ఏడాది తర్వాత తప్పకుండా మార్పు, అభివృద్ధి దిశగా మార్పు ఉండాలని చెప్పేసి మేము తప్పకుండా కోరుతున్నాం. అది ప్రజల జీవన శైలిలో కానీ, ఇక్కడ మౌలిక వసతుల సదుపాయాల కల్పనలో కానీ. Thank you, నమస్తే.
3 నెలల మొత్తం కంప్లీట్ కావాలి గెలిచినాక.
3 నెలల్లో అయితే.